అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు విచక్షణ కోల్పోయి మాట్లాడిన మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఓ రాజకీయ పార్టీకి అధ్యక్షుడి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి సభ్యత సంస్కారం లేకుండా విచక్షణ కూడా మరచి మరి ఈరోజు సమాజంలో వ్యక్తుల మధ్య ద్వేషాలు రగిల్చి వయలెన్స్ని ప్రోత్సహించే విధంగా మాట్లాడడం దురదృష్టకరం. తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవాలని చెప్తా ఉన్నాం. మీ రాజకీయ ప్రస్థానం జరిగిన రోజు నుంచి మీరు ఏ విధంగా మాట మారుస్తూ ఉన్నారు, ఏ విధంగా రాజకీయాలు చేస్తూ ఉన్నారు, ఎవరికి కొమ్ము కాస్తూ ఉన్నారు అనేది రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. పూర్తిగా చంద్రబాబు నాయుడు అండగా నిలబడి అధికారంలో చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అతని వెంట తిరుగుతూ అతన్ని ఏ రోజు కూడా ప్రశ్నించకుండా ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కి దోపిడీ చేస్తుంటే కూడా ఏ రోజు పల్లెత్తు మాట కూడా నువ్వు మాట్లాడలేదు. మరి ప్రజలకందరికీ కూడా నువ్వు ప్యాకేజీ తీసుకుంటున్నావన్న విషయం స్పష్టంగా ప్రతి ఒక్కరికి కూడా బోధపడింది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అవసరం వచ్చినా కూడా మరి రాష్ట్రంలోకి రావడం, మూడు రోజులు ఒక సినిమా షో చేయడం, వెళ్ళిపోవడం. మరి దీన్ని బట్టి ఖచ్చితంగా నూటికి నూరు శాతం ప్యాకేజీ స్టార్ అనే చెప్పి మేమంతా కూడా చెప్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం. నువ్వు ఏం చేయగలవో మరి చేసుకో. ఆఖరికి నీ కార్యకర్తల్ని కానీ నీ మీ నాయకుల్ని కానీ మరి ఏ విధంగా మసలుకోవాలి, ఏ విధంగా రాజకీయం చేయాలి, ఏ విధంగా ప్రజలకు అండగా నిలబడాలి అని చెప్పి చెప్పాల్సిన వ్యక్తి స్థానంలో ఉన్నటువంటి మీరు మరి ఈరోజు వాళ్ళని హింసకు ప్రేరేపించడం నిజంగానే దురదృష్టం. ఒక సిద్ధాంతాలతో రాజకీయాలు చేయమని కోరుతా ఉన్నాం. నిజంగానే ముఖ్యమంత్రి కావాలన్నటువంటి ఆలోచన మీకుంటే మరి మీరు మాట్లాడాల్సినటువంటి మాటలు ఇవి కాదు. నిజంగా మీకు ముఖ్యమంత్రి మీరు కావాలనుకుంటున్నారా, చంద్రబాబు నాయుడిని చేయాలనుకుంటున్నారా అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలన్న కోరిక ఉంది. మరి దయచేసి ఇటువంటి హింసను ప్రేరేపించేటువంటి పద్ధతులు మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఈరోజు మీరు చేసినటువంటి దుర్భాషలు కానీ, మీరు వాడినటువంటి భాష కానీ సభ్య సమాజం అంతా కూడా ఎవరు కూడా హర్షించరు. తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఆయన మరి మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం మాకెవరికీ కూడా అభ్యంతరం లేదు. మేము ఎవరు కూడా అభ్యంతరం ఎప్పుడు కూడా చెప్పలేదు.
ఇంకో మూడు చేసుకున్నా కూడా మాకు అభ్యంతరం లేదు. కానీ చేసుకున్న విషయం వాస్తవమా కాదా అనేది మాత్రమే మేము చెప్తా ఉంటాం తప్ప ఆయన చేసుకోవద్దని కూడా మేము ఎప్పుడూ చెప్పలేదు. ఇంకా మూడు చేసుకున్నా మాకు ఎవరికి వచ్చినటువంటి నష్టము లేదు, అభ్యంతరం లేదు. కాకపోతే దాని గురించి మాట్లాడకూడదు అంటే తప్పది. నువ్వు ఈరోజు రాజకీయాల్లో ఉన్నావు, ఓ రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు, మరి నీకు వ్యక్తిగతం అనేటివి ఉండవు. రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి కూడా పారదర్శకంగా ఉండాలా. నువ్వు పది మందికి నేర్పించాల్సినటువంటి వ్యక్తి స్థానంలో ఉన్న నువ్వు చేస్తున్నటువంటి పనులు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తారు. అది మంచా చెడా అనేది. మీరు చేసినటువంటి పనులు ఖచ్చితంగా ఎత్తి చూపే హక్కు అవతల పార్టీల వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఆ హక్కుతోనే మేము ఖచ్చితంగా చెప్తాం, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు అని చెప్పి చెప్తాం. ఇంకో మూడు చేసుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. కానీ ఖచ్చితంగా అనడం మాత్రం ఖచ్చితంగా అంటాం.